అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
పరకాల పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ పిలుపు మేరకు పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు మరియు పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పరకాల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బీసీల బంద్కు సంపూర్ణ మద్దతు తెలిపి కాంగ్రెస్ పార్టీ పరకాల పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొయ్యడ శ్రీనివాస్ మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్ను సంపూర్ణ మద్దతు కాంగ్రెస్ పార్టీ తరపున తెలియజేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో దేశంలోనూ ఎవరూ చేయలేని విధంగా ఏ రాష్ట్రంలో కూడా బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వలేని తరుణంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట మేరకు తెలంగాణ అసెంబ్లీలో కేబినెట్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించి ఎస్సీలకు రిజర్వేషన్లు కల్పించి ఈరోజు బీసీలకు విద్యా వైద్య రంగాల్లో రాజకీయ వ్యాపార రంగాల్లో రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో అమలు చేయాలని నిర్ణయించడం జరిగింది.
ఆదేశాల మేరకు పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పరకాల పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బీసీ బంద్కు మద్దతు ఇచ్చి ఈరోజు బీసీల కోసం దేశంలో ఎవరు చేయలేని విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం 42% బీసీలకు రిజర్వేషన్లు కేటాయించడం జరిగింది. ఈరోజు అనేక సందర్భాలలో అసెంబ్లీలో తీర్మానం చేసి, క్యాబినెట్లో తీర్మానం చేసి ఈరోజు రాజ్యసభకు పంపిస్తే, గవర్నర్కు పంపిస్తే, పార్లమెంటుకు పంపిస్తే ఈరోజు బీజేపీ కుట్ర పూరితమైన రాజకీయాలు పన్ని ఈరోజు బీజేపీ బీసీలకు అన్యాయం చేయడంలో ఈరోజు వారి కుట్రపూరితమైన రాజకీయాలు కనబడుతున్నాయి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల పక్షపాతిగా నిలబడి ఎవరు చేయలేని విధంగా బీసీలకు ఎస్సీలకు సమాన న్యాయమైనటువంటి వాటాను కేటాయించడం జరిగింది. ఈ కేటాయింపులో స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు టిక్కెట్లు కేటాయింపు కావచ్చు, విద్య వైద్య ఉద్యోగాలలో అన్ని రంగాలలో బీసీలకు న్యాయం జరగాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సందర్భాలలో కేంద్ర ప్రభుత్వం దగ్గర బీసీ రిజర్వేషన్ బిల్లు పాస్ చేయాలని ఎన్ని సందర్భాలలో నరేంద్ర మోడీకి లేఖలు రాసినా అపాయింట్మెంట్ ఇవ్వమన్నా ఈరోజు ఇవ్వకుండా దుర్మార్గులు బీజేపీ కుట్రపూరిత రాజకీయాలను పన్నుతున్నారు. ఈరోజు బీసీలను అణగదొక్కే ప్రయత్నము బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు కుట్ర పన్నుతున్నారు. దీన్ని మేము ఎక్కడికక్కడ ఎదుర్కొంటాము. బీసీల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఉంటది. ఈరోజు నాటి నుంచి నేటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ పేద బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పక్షాన నిలబడి కొట్లాడుతుందని ఈరోజు అనేక సందర్భాలలో మా నాయకుడు మా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు కూడా బీసీల కోసం అసెంబ్లీలో మాట్లాడడము, అదేవిధంగా పరకాల నియోజకవర్గంలో కూడా అన్ని బీసీ బంద్కు మద్దతు ఇవ్వాలని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు పిలుపునివ్వడం జరిగింది. వారి పిలుపు మేరకు ఈరోజు పరకాల పట్టణ కేంద్రంలో అనేక కులాలు మతాలకు అతీతంగా బీసీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకుల మందిరం కలిసి ఈరోజు బంద్ను విజయవంతం చేయడానికి, సక్సెస్ చేయడానికి ఈరోజు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ, అదేవిధంగా ఈరోజు బస్ డిపో దగ్గర కావచ్చు, బస్ స్టాండ్ దగ్గర కావచ్చు, పెద్ద ఎత్తున నినాదాలతో బీసీ సామాజిక వర్గానికి రిజర్వేషన్లో బీసీకి సమాన న్యాయం రావాలని చెప్పేసి కొట్లాడడంలో కాంగ్రెస్ పార్టీ ముందుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.